Hello friends, welcome to my video. Friends, మనము ఈ వీడియోలో మన శరీరానికి అందాన్నిచ్చి, అంటే ఎటువంటి మచ్చలు కానీ ఛాయలు కానీ లేకుండా మంచి అందాన్నిచ్చే సబ్బు ఏ విధంగా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మనకు ఈ వీడియోను స్పాన్సర్ చేస్తున్న వారి వివరాలు.
Hello friends, welcome to my video. Friends, మనకు ఈ వీడియోని స్పాన్సర్స్ చేస్తున్న వారు SBO digital marketing. వీరు అందరికీ పార్ట్ టైం జాబ్ని ఇస్తూ ఉన్నారు. డైలీ 200కు పైగా సంపాదించుకునే అవకాశం, అది కూడా మన యొక్క ఫ్రీ టైంలో. ఇకపోతే వర్క్ ఓన్లీ మన యొక్క సోషల్ మీడియాలో కంటెంట్ను share చేయడం మరియు publish చేయడం ద్వారా మన ఇన్కమ్ని సంపాదించుకోవచ్చు.
స్కిప్ பண்ணாதீங்க, பெரிய தப்பு. தினம் 300 ரூபாய் சம்பாதிக்க அரிய வாய்ப்பு. Instagram, Facebook பயன்படுத்த தெரிந்தால் போதும், content post and content publishing மூலமா தினம் 300 ரூபாய் சம்பாதிக்கலாம். இந்த வேலை செய்ய 5 நிமிடம் போதும். Work training support, group communication support, all language customer live chat support. முக்கியமா சொந்தமா ஒரு பிசினஸ் ஸ்டார்ட் பண்ற அளவுக்கு உங்களால கற்றுக்கொள்ளவும் முடியும், சம்பாதிக்கவும் முடியும். இந்த வேலை வாய்ப்பு வழங்குவது 5 வருடத்திற்கு மேல ரன் ஆகிட்டு இருக்க நம்ம தமிழ்நாட்டு company school of business organisation private limited. மேலும் விவரங்களுக்கு டிஸ்கிரிப்ஷன்ல கொடுத்திருக்க நம்பருக்கு WhatsApp பண்ணுங்க.
ఫ్రెండ్స్, మనము సోపులు తయారు చేసుకోవడానికి అచ్చులు దొరుకుతాయి. ఇది స్క్వేర్ షేప్ కానీ ఓవల్ షేప్ కానీ సిలికాన్లో దొరుకుతాయి. మనం అమెజాన్, ఫ్లిప్కార్ట్లో ఇవి తీసుకొని వేసుకోవచ్చు అచ్చులాగా సోప్ తయారు చేసుకోవడానికి. నెక్స్ట్ మనకు సోప్ బేస్ కూడా దొరుకుతుంది. అది కూడా అమెజాన్, ఫ్లిప్కార్ట్లోనే దొరుకుతుంది. మనం కొని పెట్టుకోవచ్చు. అందులోనే నేను ఇప్పుడు తయారు చేయడం జరిగింది. ఇకపోతే పౌడర్, ఈ పౌడర్ వచ్చి కస్తూరి పసుపు, మిల్తాని మిట్టి, రోజా రెక్కలు, పొట్టు పెసలు పౌడర్ చేసుకునేది, అతి మధురము, కర్పూరవల్లి, ఆవారంపు, నన్నారి చెక్క, వెట్టివేరు, పుల్లాంగిలంబు, ఎండిన ఆరెంజ్ పండు తొక్కలు, అవి ఎండినవి ఉంటాయి కదా, అవన్నీ కలిపి నేను మిక్సీలో వేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను. అదే ముద్ద నేను ఇందులో ఇప్పుడు సోప్ బేస్లో కలిపి సోప్కు నేను ఇది యూజ్ చేయడం జరుగుతుంది. ఇది ఫేషియల్కు చాలా బాగా యూజ్ అవుతుంది. మనకు మచ్చలు లేకున్నట్టు ఫేస్ నల్లగా ఉండకుండా తెల్లగా కావడానికి ఈ పౌడర్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇకపోతే ఇది సోప్ బేస్ వచ్చి నేను అమెజాన్లో కొనడం జరిగింది ఫ్రెండ్స్. ఇలాగే ఉంటుంది, తెల్లగా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా సోప్ బేస్ను మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకొని ఒక చిన్న కప్పులో వేసి దీన్ని మనం డబుల్ బాయిలింగ్ మెథడ్లో మనం వేడి చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం వేడి చేసాము అని అంటే అది కరిగి నీళ్ళులా మారిపోతుంది. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక చిన్న కప్పులో ఈ విధంగా నేను కప్పులో వేసాను. ఒక చిన్న గిన్నెలో వేసి డబల్ బాయిల్ చేయాల్సి ఉంటుంది. ఇది పౌడర్ అనమాట. ఇది జవ్వాదు కూడా వేస్తే మనకు స్నానం చేసేటప్పుడు మంచి వాసన వస్తుంది. సో నాతో ఉంది జవ్వాదు పౌడర్ కానీ సెంట్ కానీ ఇలా మనకు వాసన వచ్చేవి ఏవైనా వేసుకోవచ్చు. ఇదే నేను కడాయి పెట్టాను. ఇది డబల్ బాయిలింగ్ చేస్తూ ఉన్నాను. ఒక చిన్న గిన్నెలో కాసేపు అయిందని అంటే ఒక 5-10 మినిట్స్ అయింది అని అంటేనే ఆ వేడి తగిలి తొందరగానే కరిగిపోతుంది. ఈ విధంగా కరిగిన తర్వాత నైస్గా ఉన్న ఆ పౌడర్ను నేను నీళ్ళలో కలిపి ఒక ముద్దలా చేసి పెట్టుకున్నాను అనమాట గిన్నెలో. ఎందుకంటే ఇది తొందరగా కరిగిపోతుంది. కరిగిపోయిన వెంటనే మనం అందులో వేసి కలిపి వేసుకోవడం అంతే, పెద్ద కష్టమేం కాదు, సోప్ బేస్ ఉంది కాబట్టి. ఇంతకుముందు మేమైతే ప్యూర్ కొబ్బరి నూనెలు అంటే ప్యూర్ కొబ్బరి నూనెలో మనము సోప్ తయారు చేస్తూ ఉన్నాము. కానీ నేను ఎప్పుడు ఇది మొట్టమొదటిసారి సోప్ బేస్ తీసుకుని నేను ఈ విధంగా మొట్టమొదటిసారి ఈ విధంగా తయారు చేస్తూ ఉన్నాను. ఇది కూడా నాకు క్రొత్తే. ఒక వారం రోజులు అయిన తర్వాత దీనివల్ల ఎటువంటి రిజల్ట్ వస్తుంది అని నేను మళ్ళీ ఇంకొక నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాం. అయితే ముందు ఈ విధంగా ఇది చాలా బాగా ఉంది అని చాలామంది చెప్పారు. సో మనం ట్రై చేద్దామని నేను ఈ విధంగా ఈరోజు ట్రై చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. తొందరగానే ఈ వేడికి తగిలి కరిగిపోతుంది. కరిగిపోతుంది చూడండి ఫ్రెండ్స్. ఇందులో మంచి హెల్తీ అని చిన్న పిల్లలు కూడా మనము ఈ పౌడర్ను అంటే సున్నిపిండి అంటారు కదా, సున్నిపిండి, ఆ పౌడరే నేను ఇందులో కలుపుతూ ఉన్నాను అనమాట. అదంతా కలిగిపోయింది. ఈ విధంగా ఆ వేడికి డబుల్ బాయిలింగ్ మెథడ్లో బాగా కరిగిపోయింది. ఈ విధంగా నీళ్లుగా మారిన తర్వాత మనం ఈ ముద్ద కొంచెం కొంచెంగా వేసి నేను కలుపుకుంటూ ఉన్నాను. ఎందుకంటే పౌడర్ వేస్తే అదే అలాగే నేను ఇంతకుముందు వేరే ఒకసారి ట్రై చేశాను, ఆ పౌడర్ అలాగే ఉంది, కలిసి పోలేదు. అందుకే నేను నీళ్ళు కాస్త కలిపి ముద్దలా <coughs> తయారు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కొంచెం కొంచెం ముద్ద కలిపిన తర్వాత
ఈ విధంగా పొడి ముద్ద వేసి బాగా కలిపిన తర్వాత అంతా నీళ్ళుగా మారిపోతుంది. కొంచెం సేపట్లో అది కూడా కలిగి నీరుగా మారి బాగా కలిసిపోతుంది. కలిసిపోయిన తర్వాత మనము ఇందులో అయితే నేను జవ్వాదు వేసాను. ఇంకొక ప్యాకింగ్ ఉండింది కదా, నేను అందులో సెంట్ వేయడం జరిగింది. 2 ప్యాకెట్స్ ఓపెన్ చేయడం జరిగింది. బాగా కలిపి ఉన్న పొడి అంతా వేసేసాను. ఈ పొడి నేను ఫేస్కు సున్నిపిండి అనమాట. ఆల్రెడీ మనము యూజ్ చేస్తున్నాం కాబట్టి ధైర్యంగా నేను ఇందులో కలపడం జరిగింది. అందుకే బాగా ఉంటుంది అని చెప్తున్నాను ధైర్యంగా. వేరే వేరే వాళ్ళు అలోవెరా వేసుకుంటారు ప్యూర్, అలాగే ఆ చెక్క నుండి తీసి అలోవెరా వేసి కలుపుకోవచ్చు. ఫేషియల్ వాళ్ళు ఏం అంటే పసుపు పొడి సబ్బు లాగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా వాళ్ళకి ఏ సబ్బు కావాలన్నా ఈ సోప్ బేస్తో మనం వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఈ పొడితో సబ్బు తయారు చేసి వేయడం జరిగింది. ఈ విధంగా మనం వేడి ఉన్నప్పుడే ఆ సిలికాన్ బాక్స్లో వేసామనంటే ఒక గంట 2 గంటల లోపలే ఫుల్ సోప్లా తయారైపోతుంది అనమాట. ఎక్కువ టైం పట్టదు, తొందరగానే ఈ సిలికాన్ దాంట్లో వచ్చేసింది. లేదు ఈ సిలికాన్వి లేవు ఇలాగా అని అంటే
మనము ప్లాస్టిక్ కప్పులు వస్తాయి కదా, వాటిలో కూడా వేసుకోవచ్చు. ఆ షేప్ రౌండ్ షేప్లో వస్తాయి. ఇంతకుముందు మనం ప్లాస్టిక్ కప్పులే ఉండింది. నేను అందులోనే ఫస్ట్ ట్రై చేశాను. ఆ తర్వాత నేను ఇది అమెజాన్ నుండి కొనడం జరిగింది. Oval shape, square shape. Okay friends, ఈ సోప్ యూజ్ చేసి నేను నెక్స్ట్ వీక్ ఏ విధంగా ఉంది అని తెలియజేస్తాను. Thank you.